నువ్వు తల్లి గర్భంలో రూపింపబడక మునుపే నువ్వు కొన్ని కార్యాలు చేయాలని దేవుడు ముందే రూపించి పెట్టాడు. ఆ సత్క్రియలను ఎప్పుడైతే నువ్వు భూమి మీద ఎగ్జిక్యూట్ చేస్తుంటావో, ఆ సత్క్రియలను చేయడం ప్రారంభిస్తావో, ఆ సత్క్రియల ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. రెండు చేతులు హల్లెలూయా చెప్పండి. ఆ సత్క్రియలు చేయడం కొరకే మనల్ని క్రీస్తులో తయారు చేసుకున్నాడు. ఆ సత్క్రియల కొరకే దేవుడు మనల్ని రూపించుకున్నాడు. నెంబర్ 1, సత్క్రియలు చేయుట ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు. మరి సత్క్రియలు చేస్తున్నావా? యేసుక్రీస్తు ఆ సింహాసనాసీనుడై దిగి వచ్చినప్పుడు గొర్రెలను మేకలు వేరు చేస్తాడు. గొర్రెలతో అంటున్నాడు, మీరు నేను ఆకలి కొనినప్పుడు మీరు ఆహారం ఇచ్చారు, వస్త్రాలు లేనప్పుడు మీరు వస్త్రాలు